అయ్యా నటకారి నట ఆపవయ్యా ఆపు అంటూ పల్లవి ప్రశాంత్కి కన్ఫెషన్ రూమ్లో పిలిచి ఇచ్చి పడేసిన నాగార్జున. అసలు నాగార్జునకి ఏమైందో ఏమో, ఈ వీకెండ్ అయితే ఫుల్గా కంటెస్టెంట్స్ అందరికీ ఎరగదీసేస్తున్నారు ఫుల్ ఫైర్లో. ఇక ప్రశాంత్ ఏంటి ప్రశాంత్ నీకు నచ్చిన వీడియో బిగ్ బాస్ చూపించడు, బిగ్ బాస్కి నచ్చిన వీడియో బిగ్ బాస్ చూపిస్తాడు అంటూ శివన్న కోసం ఒక దొంగతనం చేస్తున్న ఒక వీడియోనైతే ప్లే చేస్తూ చూపించేశారు. అంటే నీకు నచ్చినట్లు నచ్చిన పనులు చేస్తావా ఏంటి, ఇక్కడ శివాజీ కోసం ఆటాడడానికి వచ్చావా, శివాజీ కింద పాకి పనులు చేయడానికి వచ్చావా ప్రశాంత్ అంటూ ఇచ్చి పడేయడం జరిగింది. ఇక నువ్వు ఇలానే ఉంటే నీకేంటి ఆట, ఇక బిగ్ బాస్కి నీకోసం వచ్చావా వేరే వాళ్ళ కోసం వచ్చావా ప్రశాంత్ అంటూ అడిగి కడిగి పారేశారు. ఇక నువ్వు ఇలానే ఉంటే ఇంకా అంతే సంగతులు అంటూ కన్ఫెషన్ రూమ్లో అయితే ఒక్కొక్క హౌస్మేట్ కోసం ఎరగదీసేశారు. ఇక శివన్న నోరు జారిన మాటల కోసం కూడా తలెత్తుతూ ఇక ఆడియన్స్తో కూడా మాట్లాడిస్తూ నాగార్జున అయితే పెద్ద రచ్చ చేసేశారు. అక్కడ శోభ నుండి ఇక్కడ శివాజీ వరకు ఏ ఒక్కరిని కూడా నాగార్జున ఈ వీకెండ్లో వదిలిపెట్టలేదు ఇక ఫినాలీ దగ్గర పడడంతో.